అందరికీ నమస్కారం. మకర రాశివారికి జూలై 19, 20, 21 తేదీలలో గ్రహాల సంచారం మీ జీవితంలోని వివిధ అంశాలపై ఎలాంటి ప్రభావం చూపబోతోందో ఇప్పుడు మనం వివరంగా ఒక స్నేహితుడిలా మాట్లాడుకుందాం. మీ రాశికి కొన్ని గ్రహాలు అనుకూలంగా, మరికొన్ని కాస్త ప్రతికూలంగా సంచరిస్తున్నప్పటికీ మీ సంకల్ప బలం, తెలివితేటలతో ప్రతి సవాలును అవకాశంగా మార్చుకోగలరని గుర్తుంచుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ రోజు మనం కేవలం జాతకాల గురించి, గ్రహాల గురించి కాదు, మీ గురించి, మీలో దాగి ఉన్న అద్భుతమైన శక్తి గురించి, మీరు ప్రస్తుతం ఎదుర్కొంటున్న ఒక కఠినమైన అగ్నిపరీక్ష గురించి మాట్లాడుకుందాం. మీలో చాలామంది ఇప్పుడు ఒక రకమైన అనిశ్చితిలో, ఒక తెలియని ఆందోళనలో, ఒక అంతుచిక్కని పోరాటంలో ఉన్నారని నాకు తెలుసు. బయటకు అంతా బాగానే ఉన్నట్టు నటిస్తున్నా లోపల ఏదో ఒక అగ్నిపర్వతం బద్దలైనట్టు, ఎటు వెళ్లాలో తెలియని అయోమయలో, మాటలో చెప్పలేని ఒక సంఘర్షణను అనుభవిస్తున్నారు. దీనికి కారణం మీ జాతక చక్రంలో అత్యంత కీలకమైన, రహస్యమైన 8వ స్థానంలో, అంటే అష్టమ స్థానంలో రెండు అత్యంత శక్తివంతమైన, తీవ్రమైన గ్రహాలు కలిసి ప్రయాణిస్తున్నాయి. ఒకరు అగ్నిస్వరూపుడైన కుజుడు, మరొకరు ఆధ్యాత్మిక వైరాగ్య కారకుడైన కేతువు. ఈ కలయిక అంటే ఏమిటో తెలుసా? ఒక చేతిలో పదునైన కత్తి, మరో చేతిలో దానిని ఎందుకు వాడాలో తెలియని వైరాగ్యం. ఒకవైపు అనంతమైన శక్తి, మరోవైపు దానిని ఎటువైపు ప్రయోగించాలో తెలియని గందరగోళం. ఇదే మీరు ఇప్పుడు ఎదుర్కొంటున్న అసలైన మానసిక యుద్ధం. ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. మీలో అకస్మాత్తుగా కోపం పెరిగిపోతుంది. చిన్న విషయానికే సహనం కోల్పోతారు. ఎవరిమీదో తెలియని ఆవేశం, ఎందుకో తెలియని చిరాకు. మీ మాటలు కత్తిపోటులా మారి మీకు ఇష్టమైన వారిని కూడా దూరం చేస్తున్నాయని మీకే అనిపిస్తుంది. వాహనాలు నడిపేటప్పుడు ఏమరపాటుగా ఉంటున్నారు. చిన్న చిన్న ప్రమాదాలు, గాయాలు తరచుగా అవుతున్నాయి. ఇంట్లో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి తరఫు బంధువులతో సంబంధాలు దెబ్బతింటున్నాయి. డబ్బు చేతికి వచ్చినట్టే వచ్చి నీళ్లలా ఖర్చయిపోతోంది. ఆరోగ్యం విషయంలో ముఖ్యంగా రక్తం, వేడి, అజీర్తి మరియు కింద పొట్టకు సంబంధించిన సమస్యలు అకస్మాత్తుగా తలెత్తుతున్నాయి. రాత్రిపూట నిద్ర సరిగా పట్టకపోవడం, పదే పదే పాతగాయాలు, అవమానాలు గుర్తుకువచ్చి మిమ్మల్ని మీరు హింసించుకోవడం జరుగుతోంది. మీరు మొదలుపెట్టిన పనుల్లో చివరి నిమిషంలో అనుకోని ఆటంకాలు వచ్చి ఆగిపోతున్నాయి. అంతా శూన్యం, నా జీవితం ఇంతేనా, నేను దేనికి పనికిరానా అన్న నిరాశ మిమ్మల్ని కమ్మేస్తోంది. ఇవన్నీ కేవలం మీ బలహీనతలు కావు, అష్టమలో కుజకేతువుల కలయిక సృష్టిస్తున్న మాయాజాలం. అయితే ఇక్కడే మీరు ఒక నిజాన్ని గుర్తించాలి. మీరు మకర రాశివారు అంటే మీరు సామాన్యులు కారు. మీ రాశికి అధిపతి శని భగవానుడు. ఆయన క్రమశిక్షణకు, సహనానికి, కఠోర శ్రమకు ప్రతీక. మీరు పుట్టుకతోనే ఒక యోధుని లక్షణాలను పుణికిపుచ్చుకున్నవారు. ఒక పర్వతాన్ని చూసి భయపడే రకం కాదు మీరు. ఆ పర్వతాన్ని సైతం ఓపికగా తొలిచి దారిని నిర్మించుకోగల సత్తా మీది. మీరు తక్షణ ఫలితాలను ఆశించేవారు కాదు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే అది ఎంత కష్టమైనా, ఎంత సమయం పట్టినా దాన్ని సాధించే వరకు నిద్రపోని పట్టుదల మీ సొంతం.
మరి అలాంటి మీకు, ఇంతటి క్రమశిక్షణ, పట్టుదల ఉన్న మీకు సృష్టి ఎందుకీ అష్టమ స్థానంలో ఇంతటి గందరగోళాన్ని సృష్టించింది? ఎందుకంటే ఒక వజ్రాన్ని ప్రకాశవంతంగా మెరిపించాలంటే దాన్ని అత్యంత కఠినంగా సానపెట్టాలి. ఒక ఉక్కు కత్తిని పదునుగా మార్చాలంటే దాన్ని నిప్పుల కొలిమిలో కాల్చి సమెటతో పదే పదే కొట్టాలి. ఈ కుజకేతువుల కలయిక అనే కొలిమి మీలోని అసలైన శక్తిని, మీలోని ఆధ్యాత్మిక యోధుడిని బయటకు తీసుకురావడానికే సృష్టి ఏర్పాటు చేసిన ఒక అగ్నిపరీక్ష. ఈ కష్టకాలం మీకు జీవితకాలపు అవకాశాలను ఎలా అందిస్తుందో ఇప్పుడు తెలుసుకోండి. ఎనిమిదవ స్థానం కేవలం కష్టాలకు, నష్టాలకు, మృత్యువుకు మాత్రమే స్థానం కాదు. అది పరివర్తనకు, పునర్జన్మకు, రహస్య జ్ఞానానికి, వారసత్వ సంపదకు, లోతైన పరిశోధనకు కూడా కేంద్రస్థానం. కేతువు అంటే మూలాలు, లోతైన జ్ఞానం, కుజుడు అంటే శక్తి, ధైర్యం. ఈ రెండింటి కలయిక మిమ్మల్ని ఒక సాధారణ వ్యక్తి నుండి ఒక అసాధారణ పరిశోధకుడిగా మార్చగలదు. మీరు ఏ రంగంలో ఉన్నా ఆ రంగంలోని లోతైన రహస్యాలను ఛేదించే శక్తి మీకు ఇప్పుడు లభిస్తుంది. మీరు డాక్టరైతే అత్యంత క్లిష్టమైన సర్జరీలు చేసి ప్రాణాలు కాపాడే నిపుణులు అవుతారు. మీరు ఇంజనీర్ అయితే ఎవరూ పరిష్కరించలేని సాంకేతిక సమస్యలకు పరిష్కారం కనుగొంటారు. మీరు ఒక పరిశోధకులైతే ప్రపంచానికి తెలియని కొత్త విషయాలను వెలికితీస్తారు. జ్యోతిష్యం, వాస్తు, తంత్ర, మంత్రశాస్త్రాల వంటి కూడా విద్యలపై మీకు ఆసక్తి పెరిగి వాటిలో అద్భుతమైన ప్రావీణ్యం సంపాదించగలరు. ఈ కలయిక మిమ్మల్ని ఒక ఆధ్యాత్మిక మార్గంలోకి నెడుతుంది. లౌకిక సుఖాలన్నీ నిస్సారమని, నిజమైన ఆనందం లోపల ఉందని మీకు అర్థమయ్యేలా చేస్తుంది. ఈ సంఘర్షణ మిమ్మల్ని ధ్యానం వైపు, యోగా వైపు, అంతర్మదనం వైపు నడిపిస్తుంది. కుజుని శక్తిని ధ్యానం ద్వారా నియంత్రించడం నేర్చుకున్న రోజు కేతువు మీకు మోక్షానికి దారిచూపే జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. మీరు మీ జీవితంలో పదే పదే ఎదుర్కొంటున్న ఒకే రకమైన సమస్య యొక్క మూలాలను అర్థం చేసుకుని కుజుని ధైర్యంతో ఆ బంధాన్ని శాశ్వతంగా తెంచుకోగలరు. ఇది మీకు లభించిన ఒక సువర్ణావకాశం. ఈ దశ దాటిన తర్వాత మీరు ఆర్థికంగా కూడా అనూహ్యమైన లాభాలను చూడబోతున్నారు. ఎనిమిదో ఇల్లు వారసత్వ సంపదకు, జీవిత భాగస్వామి డబ్బుకు, ఇన్సూరెన్స్ వల్ల వాటికి కూడా కారకత్వం వహిస్తుంది. ఈ కష్టకాలంలో మీరు నేర్చుకున్న పాఠాల వల్ల మీకు అందాల్సిన సంపద సరైన సమయంలో మీరు ఊహించని రూపంలో వచ్చి చేరుతుంది. కాబట్టి మిత్రులారా, ఈ దశను చూసి భయపడకండి, నిరాశ చెందకండి. ఈ శక్తిని సరైన మార్గంలో పెట్టండి. మీలో ఉన్న అగ్నిని విధ్వంసానికి కాకుండా సృష్టికి వాడండి. ప్రతిరోజు కనీసం అరగంటపాటు మీ శరీరం చెమట పట్టేలా వ్యాయామం చేయండి. పరుగెత్తండి లేదా ఏదైనా క్రీడ ఆడండి. ఇలా చేయడం వల్ల మీలోని కుజుని అదనపు శక్తి బయటకు వెళ్లి మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కోపం వచ్చినప్పుడు మాట్లాడటం ఆపి 10 నిమిషాలు మౌనంగా ఉండండి. విఘ్నాలకు అధిపతి అయిన గణపతిని, శక్తి స్వరూపుడైన సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థించండి. వారి స్తోత్రాలు మీలోని ప్రతికూల శక్తిని తగ్గిస్తాయి. సాధ్యమైతే రక్తదానం చేయండి. అది కుజునికి చేసే అత్యుత్తమ పరిహారం. వాహనాలు నడిపేటప్పుడు నేను ఒక యోగిని, నా ఇంద్రియాలు నా ఆధీనంలో ఉన్నాయి అని మీకు మీరు చెప్పుకోండి. గుర్తుంచుకోండి, మీరు ఒక పర్వతం లాంటివారు. చిన్న చిన్న గాలులకు, వానలకు మీరెప్పుడూ కుంగిపోలేదు. ఇది ఒక తుఫాను లాంటిది, కానీ ఈ తుఫాను మిమ్మల్ని కూల్చడానికి రాలేదు. మీ పునాదులు ఎంత బలంగా ఉన్నాయో మీకు చూపించడానికి వచ్చింది.
ఈ అగ్నిపరీక్ష తర్వాత మీరు మామూలు మనిషిగా మిగలరు. ఒక ఫీనిక్స్ పక్షిలా బూడిద నుండి పుట్టిన యోధులుగా, కొత్త తేజస్సుతో, అపారమైన జ్ఞానంతో, తిరుగులేని ఆత్మవిశ్వాసంతో ఈ సమాజంలో నిలబడతారు. ఈ కష్టమే రేపటి మీ విజయానికి పునాది. ధైర్యంగా నిలబడండి, పోరాడండి, విజయం మీదే. మకర రాశివారికి జూలై 19, 20, 21 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూలై 19వ తేదీ ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రోజు మీ మనస్సు కాస్త చంచలంగా, ఆలోచనలతో నిండి ఉంటుంది. చంద్రుడు మీ చతుర్థ స్థానమైన మేషరాశిలో సంచరించడం వల్ల మీ దృష్టి అంతా మీ ఇల్లు, కుటుంబ సభ్యులు, తల్లిగారి ఆరోగ్యం మరియు గృహ సంబంధిత విషయాలపై కేంద్రీకృతమవుతుంది. ఇంట్లో ఏదైనా మార్పులు చేయాలనో, కొత్త వస్తువులు కొనాలనో అనిపించవచ్చు. అయితే ఈ సమయంలో భావోద్వేగాలు కాస్త ఎక్కువగా ఉంటాయి కాబట్టి చిన్న విషయాలకే ఆందోళన చెందకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఇక ఆర్థిక విషయానికి వస్తే మీ రెండవ ఇంట్లో రాహువు సంచరిస్తున్నాడు. దీనివల్ల ధన సంపాదనపై మీకు ఆసక్తి పెరుగుతుంది. కాని మీ మాటతీరు వల్ల కొన్నిసార్లు కుటుంబంలో లేదా బయట ఆర్థికంగా నష్టపోయే ప్రమాదముంది. ఎవరితోనైనా డబ్బు గురించి మాట్లాడేటప్పుడు స్పష్టంగా, మృదువుగా ఉండండి. ఎనిమిదవ ఇంట్లో ఉన్న కుజుడు మరియు కేతువుల ప్రభావం వల్ల అనుకోని ఖర్చులు వచ్చే అవకాశముంది. కాబట్టి బడ్జెట్ వేసుకుని ముందుకు వెళ్లడం చాలా ముఖ్యం. ఉద్యోగస్తులకు ఈ రోజు మీ కష్టానికి తగ్గ ఫలితం లభిస్తుంది. మీ మూడవ ఇంట్లో ఉన్న శని భగవానుడు మీకు అపారమైన ధైర్యాన్ని, పట్టుదలని ఇస్తాడు. మీరు తీసుకునే నిర్ణయాలు, మీ కమ్యూనికేషన్ స్కిల్స్ మీకు మంచి పేరు తెచ్చిపెడతాయి. అయితే ఆరవ ఇంట్లో ఉన్న గురువు వల్ల మీ సహోద్యోగులతో చిన్న చిన్న అభిప్రాయభేదాలు లేదా మీ పనిలో అనుకోని అడ్డంకులు ఎదురవ్వచ్చు. వాటిని మీ తెలివితో, ఓర్పుతో అధిగమించగలరు. వ్యాపారస్తులు భాగస్వామ్య ఒప్పందాల విషయంలో జాగ్రత్త వహించాలి. మీ ఏడవ ఇంట్లో ఉన్న సూర్యుడు, బుధుడు వల్ల భాగస్వాములతో చర్చలు జరుగుతాయి. కాని మీ అహం దానికి అడ్డు రాకుండా చూసుకోవాలి. పారదర్శకంగా వ్యవహరించడం ఉత్తమం. వివాహితులకు ఈ రోజు కాస్త మిశ్రమంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో ముఖ్యమైన విషయాలు చర్చిస్తారు. కాని మీ మాటే నెగ్గాలనే పట్టుదలకు పోకుండా వారి అభిప్రాయాలకు కూడా విలువ ఇవ్వండి. ఆరోగ్యం విషయంలో చాలా శ్రద్ధ అవసరం. ఎనిమిదవ ఇంట్లో కుజుడు, కేతువు ఉండటం వల్ల వేడి సంబంధిత సమస్యలు, అజీర్తి మరియు రక్తపోటు వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ప్రేమికులకు, విద్యార్థులకు మాత్రం మీ ఐదవ ఇంట్లో ఉన్న శుక్రుడి అనుగ్రహం వల్ల రోజు ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ సృజనాత్మకత బయటకు వస్తుంది. చదువుపై శ్రద్ధ నిలుపుతారు. మీ ప్రేమ బంధంలో మాధుర్యముంటుంది. జూలై 20, జూలై 21 తేదీలలో ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. శనివారం నాటి మానసిక ఆందోళన, గృహ సంబంధిత చింతల నుండి పూర్తిగా బయటపడి ఈ 2 రోజులు మీరు ఎంతో ఉత్సాహంగా, ఆనందంగా గడుపుతారు. దీనికి ప్రధాన కారణం చంద్రుడు మీ పంచమ స్థానమైన వృషభ రాశిలోకి ప్రవేశించడం. అక్కడ ఇప్పటికే స్వక్షేత్రంలో బలంగా ఉన్న శుక్రుడితో చంద్రుడు కలవడం అనేది ఒక అద్భుతమైన యోగం. మీ మనస్సు తేలికపడుతుంది. సంతోషకరమైన ఆలోచనలు మిమ్మల్ని చుట్టుముడతాయి. ప్రేమికులకు ఈ 2 రోజులు ఒక పండుగలాంటివి. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి అనుబంధం మరింత బలపడుతుంది. కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. మీ ప్రేమను వ్యక్తపరచడానికి ఇది సరైన సమయం. వివాహిత జంటలు కూడా తమ జీవిత భాగస్వామితో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. విహారయాత్రలకు ప్లాన్ చేసుకోవచ్చు లేదా కలిసి సినిమా చూడటం వంటివి చేయవచ్చు.
సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ సమయంలో శుభవార్తలు అందే బలమైన అవకాశాలు ఉన్నాయి. మీ పిల్లల ప్రగతి మిమ్మల్ని ఎంతగానో సంతోషపరుస్తుంది. ఆర్థికంగా ఈ 2 రోజులు చాలా అనుకూలంగా ఉన్నాయి. శుక్రుడు, చంద్రుల కలయిక వల్ల మీకు ఆకస్మిక ధన లాభం కలగవచ్చు. పెట్టుబడులు పెట్టిన వారికి మంచి లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. మీ సృజనాత్మక ఆలోచనలు లేదా హాబీల ద్వారా కూడా డబ్బు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. అయితే రెండవ ఇంట్లో ఉన్న రాహువుని దృష్టిలో ఉంచుకుని వచ్చిన డబ్బును జాగ్రత్తగా పెట్టుబడి పెట్టడం లేదా పొదుపు చేయడం మరచిపోవద్దు. వ్యాపారస్తులకు ఇది ఒక సువర్ణావకాశం. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి అనుకూలమైన వాతావరణముంటుంది. భాగస్వాములతో సంబంధాలు మెరుగుపడతాయి. మీ ఏడవ ఇంట్లో ఉన్న సూర్యుడు, బుధుడు వల్ల మీ కమ్యూనికేషన్ ఇప్పుడు మరింత ప్రభావవంతంగా ఉంటుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. ఉద్యోగస్తులు తమపై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. మీ సృజనాత్మకత, కొత్త ఆలోచనలు మీకు ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ తీసుకురావడంలో సహాయపడతాయి. మూడవ ఇంట్లో ఉన్న శనిదేవుడు మీ ప్రయత్నాలకు రెట్టింపు విజయాన్ని అందిస్తాడు. విద్యార్థులకు ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. కష్టమైన సబ్జెక్టులు కూడా సులభంగా అర్థమవుతాయి. కొత్త కోర్సులు నేర్చుకోవడానికి, పోటీ పరీక్షలకు సిద్ధమవ్వడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. అయితే ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీ ఎనిమిదవ ఇంట్లో ఉన్న కుజుడు మరియు కేతువుల ప్రభావం ఇంకా కొనసాగుతోంది. కాబట్టి మీరు ఎంత సంతోషంగా ఉన్నప్పటికీ మాటల్లో, చేతల్లో ఆవేశానికి లోను కావద్దు. రహస్య శత్రువుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు మరియు వాహనాలు నడిపేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను మాత్రం విస్మరించవద్దు. ఈ చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ 2 రోజులు మీకు చిరకాలం గుర్తుండిపోయే మధురమైన రోజులుగా మిగిలిపోతాయి. మీ సంకల్పమే మీ బలం. అలాగే మకర రాశివారు రాబోయే రోజుల్లో గ్రహాల ప్రభావం మీకు అనుకూలంగా మార్చుకోవడానికి, మనసు ప్రశాంతంగా ఉండటానికి మన పెద్దలు చెప్పిన కొన్ని తేలికైన పరిహారాల గురించి మాట్లాడుకుందాం. ఇవేవో ఖర్చుతో కూడుకున్నవి కావు. భక్తితో, నమ్మకంతో చేస్తే చాలు, మీకు తప్పకుండా మానసిక ధైర్యం, మేలు కలుగుతుంది. మొదటిగా మీరు మర్చిపోకూడని ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీ రాశికి అధిపతి సాక్షాత్తు శని భగవానుడే. కాబట్టి ఆయన్ని ప్రసన్నం చేసుకోవడం మీకు అన్నింటికన్నా ముఖ్యం. మీరు చేయాల్సిందల్లా ప్రతి శనివారం మీ ఇంట్లో లేదా దగ్గర్లో ఉన్న గుడిలో దేవుడి ముందు ఒక నువ్వుల నూనె దీపం పెట్టండి. అలాగే శనిదేవుడికి అత్యంత ప్రీతిపాత్రుడైన ఆంజనేయ స్వామిని తలుచుకోవడం మీకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ప్రతిరోజూ ఉదయం స్నానం చేశాక ఒక్కసారైనా హనుమాన్ చాలీసా చదవడం లేదా కనీసం వినడం అలవాటు చేసుకోండి. ఇది మీలో ఉన్న భయాలను పోగొట్టి అద్భుతమైన ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. రెండవది, ప్రస్తుతం కుజుడు, కేతువు మీ ఎనిమిదవ ఇంట్లో ఉండటం వల్ల అనుకోని ఆటంకాలు, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు లేదా ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకునే అవకాశముంటుంది. ఇలాంటి వాటి నుండి బయటపడటానికి అన్నింటికన్నా ముందు మనం తలుచుకోవాల్సింది విఘ్నాలకు అధిపతి అయిన వినాయకుడిని. ప్రతిరోజూ ఇంట్లోంచి బయటకు వెళ్లే ముందు ఓం గం గణపతే నమః అని మనస్సులో ఒక 5 సార్లు అనుకుని బయలుదేరండి.
మీరు చేసే పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే మీలో కోపం, చిరాకు ఎక్కువగా అనిపించినప్పుడు సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకోండి. ఓం శరవణభవ అనే మంత్రాన్ని కాసేపు జపిస్తే మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. ఇక చివరిగా మీరు చేయగలిగిన అత్యంత శక్తివంతమైన పరిహారం దానధర్మాలు చేయడం. మీ రెండవ ఇంట్లో రాహువు ఉండటం వల్ల మీ మాటకు బలం పెరుగుతుంది. ఆ మాటను మంచికి వాడండి. పెద్దలతో, కుటుంబ సభ్యులతో ప్రేమగా మాట్లాడండి. అలాగే మీకు తోచినంతలో అవసరంలో ఉన్నవాళ్లకు, ముఖ్యంగా వృద్ధులకు లేదా వికలాంగులకు అన్నం పెట్టడం లేదా బట్టలు దానం చేయడం గొప్ప ఫలితాన్నిస్తుంది. అది కూడా కుదరకపోతే కనీసం పక్షులకు కొన్ని గింజలు, మూగుజీవాలకు ఆహారం పెట్టండి. ఈ చిన్న చిన్న మంచి పనులే గ్రహాల వల్ల కలిగే చెడు ప్రభావాన్ని తగ్గించి మీకు పుణ్యాన్ని, మనశ్శాంతిని ఇస్తాయి. గుర్తుంచుకోండి, గ్రహాలు కేవలం దారిని సూచిస్తాయి, కాని మీ సంకల్పం, మీ మంచి పనులే మీ జీవితాన్ని నడిపిస్తాయి. ధైర్యంగా ముందుకు సాగండి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. శుభం భూయాత్.